కొత్తగా చూసేవాళ్ళు మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏం చెప్పినారు? నువ్వేనా? మరి కట్టి పట్టుకుంటే ఇటు ఎవరు కాపలాలేలా? ఎట్లా చెప్పినారు గొర్రెలు జత? జత
జత ఇరవై ఒకటి.
ఇరవై ఒకటి. పిల్లల కాళ్ళ కిందిగా చెప్పినారు జత.
ఓ
ఎట్లా చెప్తే
అన్నీ అయితే ఒక రకం చెప్తాము, పది అయితే ఒక రకం చెప్తాము.
నా సల్లా సగటు చెప్పి.
అన్నీ అయితే ఇరవై మూడు వేలు చెప్పినాము.
ఇరవై మూడు వేలు. పిల్లల్లే ఎంత చెప్పినా పిల్ల గొర్రె? ఏం చెప్పినావు? పిల్ల గొర్రె పదమూడు వేలు. ఎట్లా చెప్పినారు జత? ఎంత చెప్ತೀరునా జత?
పదమూడు వేల ఆరునూరు పదమూడు వేల ఆరునూరు.
పదమూడు వేల ఆరునూరు, ఇరవై ఆరు వేలు జత. ఎంత చెప్పినారు పిల్ల గొర్రె?
అయ్యా పదిహేడు వేలు అని చెప్తాను.
ఒక పిల్ల ఒక గొర్రె పదిహేడు వేలు. ఎట్లా చెప్పినా జత?
ఇరవై నాలుగు వేలతో చెప్పాము.
పెద్దవే
అన్నీ ఎట్లా పిల్లల కాలు కింద.
పిల్లల కల కింద ఇరవై నాలుగు వేలు జత. ఎట్లా చెప్తున్నా జత?
వాళ్ళు వాళ్ళే వ్యాపారస్తులు.
అదే ఏమన్నా ఎట్లా చెప్తున్నా జత?
నా పద్దెనిమిదిన్నర వెయ్యితో చెప్తాను.
జత పద్దెనిమిది వేల ఐదు వందలు. ఎట్లా చెప్తున్నా జత? ఎట్లా జత ఎంత చెప్తున్నా?
ఇరవై ఎనిమిది వేలు చెప్పినా.
ఇరవై ఐదు వేలా? ఇరవై ఐదు వేలు. నెల్లూరు కదా?
నెల్లూరు గొర్రె.
నెల్లూరు గొర్రెలు ఇరవై ఐదు వేలు జత. ఎంత చెప్పిన పిల్ల గొర్రె?
పదమూడు వేలు.
పదమూడు వేలు ఒక పిల్ల ఒక. ఏం చెప్పిన పిల్ల గొర్రె?
పిల్ల గొర్రె పన్నెండు వేలు చెప్పు.
పన్నెండు వేలు.